నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సంకల్పంతో విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరో వినూత్న కార్యక్రమం విపిఆర్ ద్వారా ప్రతి గ్రామంలో ఉచిత కంటి వైద్య పరీక్షలు కళ్ళ అందజేత నవంబర్ మూడవ తేదీ నుండి జిల్లా వ్యాప్తంగా ఈ సేవలు అందుబాటులోకి రానున్నాయి మన సింహపురి ముద్దు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మరో వినూత్న కార్యక్రమాన్ని నిర్వహించేందుకు సంసిద్ధులయ్యారు జిల్లాలో కంటి సమస్యలతో బాధపడే వారికి శ్రీరామ రక్షగా నిలిచేందుకు ఫౌండేషన్ ఆధ్వర్యంలో అనే కార్యక్రమాన్ని నవంబర్ తేదీన ఉదయగిరి నియోజకవర్గం వరికుటపాడు మండలం రామాపురం గ్రామం నుంచి లాంఛనంగా ప్రారంభించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు ఉదయగిరి ప్రజలంటే తనకు ఎంత మక్కువో ఇప్పటికే అనేక సందర్భాల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వెల్లడించిన విషయం తెలిసింది ఫౌండేషన్ తరఫున విపిఆర్ అమృత కూడా ఉదయగిరి నుంచే ప్రారంభించారు దివ్యాంగులకు ట్రై సైకిళ్ల అందజేతను కూడా ఇక్కడి నుంచి ఆరంభించారు అదే విధంగా నేడు విపిఆర్ నేత్రను కూడా ఈ నియోజకవర్గం నుంచే ప్రారంభిస్తుండడం విశేషం విపిఆర్ ఫౌండేషన్ ద్వారా విపిఆర్ అమృత పేరుతో జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో దాదాపు నూట వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేశారు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి విపిఆర్ విద్య ద్వారా పేద పిల్లలకు ఉచిత విద్యను అందిస్తున్నారు అలాగే ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు విపిఆర్ భరోసా ద్వారా జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో దివ్యాంగులను గుర్తించి వారికి ఎలక్ట్రిక్ ట్రైసైకిళ్లు అందజేశారు ఇప్పటి వరకు దాదాపు తొమ్మిది వందల యాభై మందికి ట్రైసైకిళ్లు అందించారంటే విపిఆర్ గారి సంకల్పం ఎంత గొప్పదో అర్థమవుతుంది ప్రతి మహిళ ఆరోగ్యంగా ఉండాలని ప్రతి కుటుంబం సంతోషాలతో తొలతూగాలని ఆకాంక్షిస్తూ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సౌజన్యంతో ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు కోవూరు మహిళలకు క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించారు మూడు కోట్ల రూపాయలు వెచ్చించి ఫౌండేషన్ ఆధ్వర్యంలో పింక్ బస్సు ద్వారా కోవూరు నియోజకవర్గ మహిళలందరికీ క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలను ఉచితంగా చేయించారు అవసరమైన వారికి వైద్య సహాయం కూడా చేశారు నియోజకవర్గంలో దాదాపు పదివేల వేల మంది మహిళలు క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు చేయించుకుని ధైర్యంగా జీవిస్తున్నారంటే అది విపిఆర్ దంపతుల పుణ్యమే విపిఆర్ నేత్ర కార్యక్రమం కోసం ఎంపి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్రత్యేకంగా అన్ని వైద్య పరికరాలతో కూడిన ప్రత్యేక బస్సును తయారు చేయించారు బస్సులో ఏఆర్ మిషన్ విజన్ ఎల్ఈడి చార్జ్ ట్రయల్ బాక్స్ లెన్సోమీటర్ గ్రేడింగ్ మిషన్ పదిహేను రకాల బ్రాండెడ్ ఫ్రేమ్స్ బ్రాండెడ్ లెన్స్ లెన్సులు కట్ చేసే కటింగ్ మిషన్ వంటివి ఉంటాయి వైద్య పరీక్షల నిమిత్తం వచ్చే ప్రజలకు అన్ని ఉచితంగా అందించనున్నారు కంటి పరీక్షల దగ్గర నుంచి కళ్ళజోళ్ళ వరకు బస్సులోని వాటిని తయారు చేయించి అందిస్తారు ఎవరికి ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదు ప్రస్తుతం ఉదయగిరి నియోజకవర్గం నుంచి నేత్ర కార్యక్రమం దశలవారీగా నెల్లూరు పార్లమెంటు పరిధిలోని అన్ని నియోజకవర్గాలకు విస్తరించనుంది వైకుంఠపాడు మండలంలో ప్రజలకు కంటి వైద్యం పరీక్షలు నిర్వహించిన అనంతరం మరో మండలానికి విస్తరించేలా విపిఆర్ ఫౌండేషన్ సిబ్బంది ఇప్పటికే రూట్ మ్యాప్ సిద్ధం చేశారు ఇలా అన్ని నియోజకవర్గాల్లో ప్రజలకు కంటి వైద్య పరీక్షలు నిర్వహించి ఇబ్బందులు తొలగించాలన్న సత్సంకల్పంతో ముందుకు సాగనున్నారు